Power star Pawan Kalyan అభిమానులకు అదిరిపోయే గుడ్ న్యూస్. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. ఇక ఈ యొక్క సినిమా కోసం ఎంతోగానో ఎదురుచూస్తున్న అభిమానుల కోసం మూవీ మేకర్స్ ఓ స్పెషల్ వీడియోను రిలీజ్ చేశారు. భగత్ బ్లాస్ అనే పేరుతో ఓ ప్రత్యేక వీడియోను విడుదల చేసింది చిత్రబృందం. ఎన్నికల సమయం కావడంతో ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ జనసేన గ్లాస్ గుర్తుకు సంబంధించి చెప్పిన డైలాగ్స్ ఆయన ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్ వీడియోలో Pawan Kalyan powerful police officer పాత్రలో కనిపిస్తూ విలన్లకు మాస్ వార్నింగ్ ఇచ్చాడు. గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గాజు అంటే సైజ్ కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన ఊరమాస్ కనిపించేలా ఉన్నాయి డైలాగ్స్. ఇక ఈ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీలో పవన్ కళ్యాణ్కు జోడిగా మాస్ డ్యాన్స్ నటన అందనంతో ప్రేక్షకుల్ని కేక పుట్టించే శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉంది. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మెగా కోడల్ ఉపాసన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది చిత్రబృందంపై. పవన్ మామయ్య టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, అలాగే మీ యాక్షన్ ఎపిసోడ్ కానీ, అలాగే హరీష్ శంకర్ మేకింగ్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కొణిదెల ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.